మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు కృష్ణ ముదిరాజ్, పండుగ సాయన్న సామాజిక సేవా సంస్థ అధ్యక్షుడిని, తెలంగాణ ఉద్యమకారుల హక్కుల వేదిక కూడా అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నా. ఈరోజు రాష్ట్ర రాజకీయాలు కావచ్చు, దేశ రాజకీయాలు కావచ్చు, ఎక్కడ చూసినా కూడా, ఏ పార్టీలో చూసినా కూడా బహుజనులకు ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా బహుజనులను పాలనకు దూరం చేస్తున్నటువంటి ఏదైతే పార్టీలు, ఈ ప్రభుత్వాలు ఉన్నాయో మేము చాలా కాలం నుండి వేచి చూస్తూ ఉన్నాం. ఎక్కడ కాకపోయినా మహబూబ్ నగర్లో బహుజనుల సంఖ్య, అట్లే సామాజిక వర్గాలుగా తీసుకుంటే కూడా బీసీ ఎస్సీల సంఖ్య ఎక్కువ ఉంటుంది, ఇక్కడ నన్ను ఒక అవకాశం కల్పిస్తారేమో అని చెప్పి మేము అన్ని పార్టీల ద్వారా ఎదురు చూడడం జరిగింది. కానీ ఎక్కడ కూడా ఏ పార్టీ కూడా, రాష్ట్ర స్థాయి పార్టీ కావచ్చు, కేంద్ర పార్టీ కావచ్చు, ఎవరు కూడా మాకు అవకాశం ఇయ్యని సందర్భంలో మేము ఈరోజు మా సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థిని మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థిగా నిలబెట్టదలుచుకున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు మేమందరం కూడా ఇక్కడ సమావేశమై మా అభ్యర్థిగా పాలమూరు మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా అన్మేష్ గారిని మేమందరం కూడా పలు కుల సంఘాలు, పలు ప్రజా సంఘాలు, ఉద్యమ సంఘాలు అందరం కూడా కలిసి ఏకతాటిపై నిర్ణయం తీసుకోవడం జరిగింది. మా అభ్యర్థి అన్న అన్మేష్ గారు.
And my greetings to the extended down the line to all the media friends actually who are not present today. So, taking forward the words and the emotions of Mr. Krishna Garu, so he has shared the local political atmosphere in detail, and I don't think actually again I need to to touch the topic. So he has detailed it very productively and very neatly. So the thing is, It's been understood and taken for the granted that the community is struggling with its own internal issues. It's kind of the lack of unity, a lack of understanding, a lack of maturity, a lack of intellectuality.